హలో అండి, అందరికీ నమస్తే. కలలో ఈ 5 వస్తువులు కనిపిస్తే శుభం, జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదని అర్థం. రాత్రి నిద్రిస్తున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణం. అయితే ఇలా రాత్రి సమయంలో ముఖ్యంగా తెల్లవారుజామున వచ్చే కలలకు అనేక అర్థాలు ఉన్నాయని swapnashastram పేర్కొంది. వ్యక్తి కనే కలలలో జీవితంలో రానున్న సంపదతో పాటు రకరకాల రీజన్స్ ముందే చూపిస్తుంది. అయితే కలలో కొన్ని రకాల వస్తువులను చూడటం చాలా శుభం. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదని అర్థం. Please like this video. నిద్రపోయే సమయంలో ప్రతి ఒక్కరూ రకరకాల కలలు కనడం సహజం. ఈ కలలలో వ్యక్తి తన జీవితానికి సంబంధించిన అనేక రకాల విషయాలు, సంఘటనలు చూస్తారు. డ్రీమ్ సైన్స్ లేదా swapnashastram ప్రకారం కొన్ని కలలు ఒక వ్యక్తి జీవితంలో జరగనున్న భవిష్యత్తు సంఘటనలను సూచిస్తాయి. కనుక కొన్ని కలలు చాలా పవిత్రమైనవిగా పరిగణించబడుతున్నాయి. రాత్రి సమయంలో కొన్ని కలలు కనడం వల్ల మనిషికి ఐశ్వర్యంతో పాటు అనేక రకాల సుఖాలు లభిస్తాయట. ఈరోజు నిద్రలో ముఖ్యంగా తెల్లవారుజామున కొన్ని రకాల వస్తువులను కనిపిస్తే అది శుభమట. ముఖ్యంగా జీవితంలో డబ్బుకు లోటు ఉండదని అర్థమట. ఈరోజు శుభాలు గుర్తులైన కలలు ఏమిటో తెలుసుకోండి. కలలో అద్దంలో మీ ముఖాన్ని చూసుకున్నట్లు కనిపిస్తే అది కూడా శుభ సంకేతం. ఇది మీ వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని కాపాడుతుంది. ఆఫీసులో పురోగతి, లాభం పొందే అత్యధిక అవకాశం ఉంది. పెళ్లి కాని యువకుడు లేదా యువతి కలలో అద్దంలో తనను తాను చూసుకున్నట్లు కల వస్తే త్వరలో వీరి జీవితంలో ఒక ప్రత్యేక వ్యక్తి రాబోతున్నాడని అర్థమట. Please like this video and please subscribe my channel. ఎవరికైనా వర్షం పడుతున్నట్లు కల వస్తే swapnashastram ప్రకారం కలలో వర్షం కనిపించడం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఈ కలకు అర్థం ఏమిటంటే అప్పు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం, పాత పెట్టుబడి లేదా పూర్వీకుల ఆస్తి ద్వారా ప్రయోజనం పొందుతున్నారని అర్థం. అంతేకాదు, వర్షం కురుస్తున్నట్లు కల వస్తే మనసులోని కోరికలన్నీ వీలైనంత త్వరగా నెరవేరుతాయి. ఇది కలలో వర్షం చూడటం ప్రేమ సంబంధాల్లో బలాన్ని చేకూరుస్తుంది. ఎవరి కలలోనైనా తమలపాకులను తింటున్నట్లు చూస్తే ఈ కల చాలా శుభవార్త విననున్నారని సూచిస్తుంది. ఇది ఆర్థిక లాభానికి, అదృష్టానికి సంకేతం. విలాసవంతమైన జీవితాన్ని గడపాలనే మీ కోరిక వీలైనంత త్వరగా నెరవేరే సూచనలు కనిపిస్తున్నాయని అర్థం. కలలో గుర్రపు స్వారీ చేస్తూ చాలా దూరం ప్రయాణించడం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. swapnashastram ప్రకారం త్వరలో సంపద, గౌరవం పొందుతారని అర్థం. మంచి ఉద్యోగ ఆఫర్లను పొందుతున్నారని అర్థం. పెండింగ్లో ఉన్న డబ్బు రికవరీ అయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. కలలో మీ జుట్టు లేదా గోర్లు కత్తిరించుకున్నట్లు చూసినట్లయితే మీకు అకస్మాత్తుగా డబ్బు పొందుతున్నారని అర్థం. అంతేకాదు, మీ ప్రణాళికలు విజయవంతమయ్యే అవకాశం ఉంది. అప్పుల నుంచి ఉపశమనం పొందనున్నారు. Thanks for watching.